ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మరొక్క 8 లక్షల ఎకరాలకు నీళ్లందించే పవిత్రమైన కార్యక్రమాన్ని చేస్తున్నామనే విషయాన్ని మనం చూస్తున్నాం. ఎలిమినేటి మాధవరెడ్డి ప్రాజెక్టు పేరైతే ఇంతకుముందు తెలుగుదేశం ప్రభుత్వం పెట్టింది, కానీ ఆ ప్రాజెక్టుకు సంబంధించి 2003 2004వ సంవత్సరం వరకు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్న చివరి సంవత్సరం వరకు ఎన్ని నీళ్లు ఇవ్వగలిగారు అనే విషయాన్ని నల్లగొండ జిల్లా ప్రజలకు మళ్ళీ నేను ప్రత్యేకంగా చెప్పవలసిన పని లేదు. 2004 2005వ సంవత్సరంలో, 2005 2006వ సంవత్సరంలో, 2006 2007వ సంవత్సరంలో కావలసిన నీళ్లు ఏఎంఆర్ ప్రాజెక్టు ద్వారా ఇప్పించి ఒక్కో సంవత్సరం 20 టీఎంసీలు, 25 టీఎంసీలు, 28 శతకోటి ఘనపడుగుల నీటిని కూడా ఏఎంఆర్ ప్రాజెక్టు ద్వారా ఇప్పించిన ఘనత ఈ రాష్ట్ర ప్రభుత్వానిది అనే విషయాన్ని మనం చేస్తున్నాం. అంతేకాదు, అత్యంత వేగవంతంగా ఇవాళ ఎస్ఆర్ఎస్పి రెండవ దశ జరుగుతోంది. శ్రీరామ్ సాగర్ ఫ్లడ్ ఫ్లో యొక్క కార్యక్రమాలు కూడా బాగా జరుగుతున్నాయి. ఎస్ఆర్ఎస్పి రెండవ దశ వచ్చే సంవత్సరానికల్లా నీళ్లిప్పించే పరిస్థితిలో ఉంటాం.